Mini ప్రపంచానికి స్వాగతం. దేశంలో ఉన్న పెన్షనర్స్ ప్రయోజనాల మీద కోలుకోలేని దెబ్బ తగులుతుందని చాలా సామాజిక మాధ్యమాల్లో ప్రచారం జరుగుతూ ఉంది. దానికి కారణం గడిచిన పార్లమెంటు సమావేశాల్లో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక బిల్లులో పెన్షనర్స్కు సంబంధించిన అంశాలను జోడించడం, సవరణల పేరుతో పెన్షనర్స్ ప్రయోజనాలను పణంగా పెట్టారన్న వార్తలు వెలుగులోకి రావటం, దీని మీద పెన్షనర్లందరూ కూడా తీవ్రమైన గందరగోళానికి గురవుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో అసలు ఏ విధమైన బిల్లును కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది అనే విషయాలను మనం కూలంకషంగా వివరించేందుకు ఐసిడిఎస్లో ఉన్నతమైన హోదాలో ఉన్న మూర్తి గారు మనకు అందుబాటులో ఉన్నారు. వారు పెన్షనర్స్కి సంబంధించి ప్రభుత్వం తీసుకొచ్చిన సవరణలు ఏ విధమైన ప్రమాదాన్ని తీసుకురాబోతున్నాయి, వాటిలో ఉన్న మంచి చెడులు ఏమిటనే విషయాన్ని వివరిస్తారు. మూర్తి గారు నమస్తే అండి.
నమస్తే,
ఈ రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక బిల్లులో పెన్షనర్స్కు సంబంధించిన ప్రయోజనాలకు సంబంధించి ఎక్కడ వేటు పడిపోతూ ఉంది, అది ఏ విధంగా నష్టాన్ని చేకూరుస్తుందనే విషయాలు మీరు సవివరంగా వివరించాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈ రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక బిల్లులో భాగంగా కేంద్ర ప్రభుత్వం సెంట్రల్ సివిల్ సర్వీసెస్ పెన్షన్ రూల్స్కి రెండు అమెండ్మెంట్స్ తీసుకురావడం జరిగింది. Section one forty four and section one forty five అని చెప్పేసి రెండు అమెండ్మెంట్లు తీసుకొచ్చారు. ఈ అమెండ్మెంట్ల ద్వారా ఏర్పడినటువంటి పరిస్థితి ఏంటంటే, section one forty four one ప్రకారం ఏంటంటే, పెన్షనర్లని పే కమిషన్ ముందు ఉండేటువంటి పెన్షనర్లు, పే కమిషన్ తర్వాత రిటైర్ అయినటువంటి ఉద్యోగులుగా ఉన్న పెన్షనర్లని రెండు రకాలుగా విభజించి వారికి ప్రయోజనాలు అమలు చేసే అధికారం కేంద్ర ప్రభుత్వం తనకి తాను దఖలుపరుచుకుంటూ ఈ అమెండ్మెంట్ తీసుకురావటం జరిగిందనమాట. తర్వాత section one forty four one forty four ఫోర్లో ఏంటంటే, ఏ డేట్ నుంచి ఒక సెంట్రల్ పే కమిషన్ యొక్క బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో రికమెండేషన్స్ ఏ డేట్ నుంచి అమలు చేయొచ్చు అనేది ఒక నిర్దిష్టమైన డేట్ కాకుండా కేంద్ర ప్రభుత్వం ఏ రోజు నుంచి అమలు చేయదలుచుకుందో ఆ రోజు నుంచి అమలు చేసే అధికారం కేంద్ర ప్రభుత్వానికి దఖలుపరుచుకుంటూ ఈ వన్ ఫార్టీ ఫోర్ ఫోర్ అనేటువంటి ఒక అమెండ్మెంట్ తీసుకురావటం జరిగిందనమాట. ఈ రెండు అమెండ్మెంట్ల పట్ల దేశంలో అటు ప్రభుత్వ ఉద్యోగులు కానీ, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కానీ, కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లు కానీ, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కానీ, వివిధ రాష్ట్ర ప్రభుత్వాల పెన్షనర్లు కానీ ఆందోళన వ్యక్తం చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే, ఇప్పటి వరకు కూడా మనకి ఎన్నో పే కమిషన్స్ జరిగినాయి. జరిగిన తర్వాత ఏంటంటే ఇప్పుడు సెవెంత్ పే కమిషన్ అయిపోయింది కేంద్ర ప్రభుత్వానికి. రేపు ఒకటి ఒకటి ఇరవై ఆరు నుంచి ఎయిత్ పే కమిషన్ అమల్లోకి వస్తుంది. ఈ పే కమిషన్లో ఏంటంటే ప్రతిసారి కూడా పే కమిషన్ ప్రతి సంవత్సరం ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి అమలు చేస్తారు కేంద్ర ప్రభుత్వం. ఒకటి ఒకటి రెండు వేల ఆరు, ఒకటి ఒకటి రెండు వేల పదహారు, తర్వాత ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి అమలు చేస్తారు. ఈ అమలు చేసే ప్రక్రియలో సెంట్రల్ పే కమిషన్ రికమెండ్ చేసినటువంటి ఫిట్మెంట్ పర్సెంట్ ఏది ఉంటుందో అది పే కమిషన్ అమలు చేసే తేదీకి ముందు రిటైర్ అయిన పెన్షనర్లకి, అలాగే పే కమిషన్ రికమెండ్ అమలు చేసిన తర్వాత రిటైర్ అయ్యి పెన్షనర్లుగా మారే ఉద్యోగులకు కూడా సమానంగా ఉంటుంది. ఉదాహరణకు ఒక పదిహేను పర్సెంట్ ఫిట్మెంట్ కనుక ఇచ్చినట్లయితే ఆ ఒకటి ఒకటి ఇరవై ఆరుకి ముందు రిటైర్ అయినటువంటి ఒక కేంద్ర ప్రభుత్వ పెన్షనర్కి యాభై వేలు కనుక బేసిక్ పే ఉంటే దాని మీద ఆయనకి పదిహేను పర్సెంట్ ఫిట్మెంట్ ఇచ్చి అరవై ఐదు వేల మీద పెన్షన్ ఫిక్స్ చేయడం జరుగుతుంది. అలాగే ఒకటి ఒకటి ఇరవై ఆరు తర్వాత ఒక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి రిటైర్ అయితే ఆయనకు కూడా పదిహేను పర్సెంట్ పే ఫి ఫిట్మెంట్ ఇచ్చి ఆయనకు పెన్షన్ బేసిక్ పే యాభై వేలు అనుకుంటే ఆయనకు కూడా అరవై ఐదు వేలు బేసిక్ పే ఫిక్స్ చేయడం జరుగుతుందన్నమాట. అయితే ఈ one forty four one amendment ద్వారా ఏంటంటే ఈ ఒకటి ఒకటి ఇరవై ఆరుకి ముందు రిటైర్ అయినటువంటి ఉద్యోగులు, ఒకటి ఆరు ఒకటి ఒకటి ఇరవై ఆరు తర్వాత రిటైర్ అయిన ఉద్యోగులను డిస్టింక్షన్ తీసుకురావటం వల్ల వ్యత్యాసం. ఇప్పుడు ఒకటి ఒకటి ఇరవై ఆరుకి ముందు రిటైర్ అయినటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అంతకుముందే ఉన్న యాభై వేలు బేసిక్ పే అలాగే కంటిన్యూ అవుతుంది. ఆ పే రివిజన్ అనేటువంటిది, పెన్షన్ రివిజన్ అనేది ఒకటి ఒకటి ఇరవై ఆరు నుంచి జరగదు. కాబట్టి వాళ్ళకి భవిష్యత్తులో వాళ్ళు రిటైర్ అయ్యే రోజున ఏ బేసిక్ పే మీద ఆధారంగా చేసుకొని పెన్షన్ ఫిక్స్ అయిందో ఆ పెన్షన్ మీద లైఫ్ లాంగ్ కంటిన్యూ అయ్యే పరిస్థితి ప్రమాదం ఏర్పడుతుంది తప్ప ప్రతి పది సంవత్సరాలకి రివిజన్ జరిగేటువంటి అవకాశం లేని పరిస్థితి ఈ one forty four one amendment ద్వారా ప్రభుత్వం తీసుకురావటం జరిగింది. ఇది మొట్టమొదటి ప్రమాదం. సో ఇక రెండవ ప్రమాదం section one forty four four ప్రకారం తీసుకొచ్చింది ఏంటంటే ఇప్పటి వరకు కూడా అటు కేంద్ర ప్రభుత్వానికి కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కానీ ఏ డేట్ నుంచి పే కమిషన్ రికమెండేషన్స్ అమలు చేయాలనేది డేట్ ఒక నిర్దిష్టంగా ఉంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల విషయంలో ఒకటి ఒకటి రెండు వేల ఆరు, ఒకటి ఒకటి రెండు వేల పదహారు, మళ్ళీ పదేళ్లకి ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు. ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి ఖచ్చితంగా అమలు చేయాల్సిందే. అది ఇరవై ఏడులో ఇచ్చినా ఇరవై ఎనిమిదిలో ఇచ్చిన కేంద్ర ప్రభుత్వం ఒకటి ఒకటి ఇరవై ఆరు నుంచి అమలు చేయాలి. కానీ one forty four four amendment ద్వారా ప్రభుత్వం తీసుకొచ్చింది ఏంటంటే అలా ప్రతి ఒక నిర్దిష్టమైన తేదీకి అమలు చేసే చేయాల్సిన అవసరం లేదు. ఆ సెంట్రల్ పే కమిషన్ రికమెండేషన్స్ ఏ డేట్ నుంచి అమలు చేయాలి అనేటువంటి అధికారం, నిర్ణయించే అధికారం కేంద్ర ప్రభుత్వానికి దఖలుపరుస్తున్నాము అని చెప్పి తీసుకొచ్చింది. అంటే ఉదాహరణకి ఇప్పుడు ఇంతవరకు సెంట్రల్ పే కమిషన్ నియమించలేదు. ఇప్పుడు నియమించారనుకోండి రెండు వేల ఇరవై ఐదులో ఆయన ఒక సంవత్సరం రెండు సంవత్సరాల టైం తీసుకొని రెండు వేల ఇరవై ఏడులో కమిషన్ రిపోర్ట్ ఇచ్చి అది ఒకటి ఒకటి ఇరవై ఎనిమిది నుంచి మేము అమలు చేయదలుచుకున్నాను అని కనుక కేంద్ర ప్రభుత్వం నిర్ణయిస్తే అది one forty four four section ప్రకారం అది కరెక్ట్ అవుతుంది. అంటే ఒకటి ఒకటి ఇరవై ఆరుకి రావాల్సింది ఒకటి ఒకటి ఇరవై ఏడుకి రావచ్చు, ఒకటి ఒకటి ఇరవై ఎనిమిదికి కూడా రావచ్చు. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు ఇవ్వదలుచుకుంటే అప్పుడు వస్తుంది అనేటువంటి దానివల్ల ఈ కే ఉద్యోగులు, పెన్షనర్లు కూడా ఈ మానిటరీ లాస్ బాగా సఫర్ అయ్యేటువంటి అవకాశం కనిపిస్తోంది. ఈ రెండు నిబంధనల్ని అమెండ్ చేస్తూ ఈ అధికారాన్ని తనకు దఖలుపరుచుకుంటూ ఏం చేసిందంటే సెక్షన్ వన్ ఫార్టీ ఫైవ్ అని ఇంకోటి తీసుకొచ్చింది. ఇదేంటంటే ఇలా మేము అమలు చేసే ప్రక్రియలో ఈ కోర్టులకు ఎలాంటి అధికారం ఉండదు, దాన్ని డైరెక్ట్ చేసే అధికారం అనేది తీసుకొచ్చింది. ఇప్పుడు ఇది ఎందుకు జరిగిందంటే ముఖ్యంగా రెండు వేల ఆరు పే కమిషన్, సెంట్రల్ పే కమిషన్లో ఉన్న కొంతమంది తమకు ప్రయోజనాలు ఇవ్వాలని కేంద్ర సుప్రీంకోర్టుకి వెళ్ళిన సందర్భంలో ఆ కేసులో సంబంధించి విచారణ జరిగి జడ్జిమెంట్ ఇచ్చారు. ఆ స్థితిలో ఉన్న పరిస్థితిలో ఈ అమెండ్మెంట్ తీసుకొచ్చి దాన్ని వాళ్ళకి ఆ ప్రయోజనాలు రాకుండా చేయటానికి ఈ అమెండ్మెంట్ తీసుకొచ్చారనేది అందరి యొక్క భావనగా ఉంది. దీని అయితే దీంట్లో ఉద్దేశం ఏంటంటే అది అది కన్ఫర్మ్ ఎందుకు అవుతుందంటే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో అమెండ్మెంట్ తీసుకొచ్చి ఒకటి ఆరు రెండు వేల డెబ్బై పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి ఈ అమెండ్మెంట్ అమల్లోకి వస్తుందని ఇచ్చేశారు. ఒకటి ఆరు పంతొమ్మిది వందల డెబ్బై రెండు అంటే దాదాపు యాభై ఏళ్ల క్రితం నుంచి ఈ నిబంధన అమల్లోకి వస్తుందని ఇచ్చారు. కాబట్టి రెండు వేల ఆరు పెన్షనర్స్ కూడా ఈ నిబంధన అమల్లోకి వచ్చే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ రకంగా భవిష్యత్తులో రిటైర్ అయిన పెన్షనర్లకి పే కమిషన్లో రివిజన్ ఉండే అవకాశం లేదు. అలాగే రివిజన్ లేకపోతే వాళ్ళ డిఏలు కూడా నష్టపోయే అవకాశం ఉంది. రెండోది, ఇప్పుడు ఒక నిర్దిష్టమైన తేదీ ద్వారా ఏదైతే పే కమిషన్ రికమెండేషన్స్ అమలవుతున్నాయో ఆ పే కమిషన్ రికమెండేషన్ ఎప్పటి నుంచి అమలవుతాయో కూడా తెలియనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దీనివల్ల పెన్షనర్లకి నష్టం జరుగుతుంది. ఇక రెండో విషయం ఏంటంటే చాలామంది అడిగేది ఇది సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన విషయం కదా, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎలా నష్టపోతారు, రాష్ట్ర వివిధ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎందుకు ఆందోళన చెందుతున్నారని అడుగుతున్నారు. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే ఉద్యోగుల సర్వీస్ రూల్స్ కానీ, పెన్షన్ రూల్స్ కానీ, ఫండమెంటల్ రూల్స్ కానీ, రిక్రూట్మెంట్ రూల్స్ కానీ అన్నీ కేంద్ర ప్రభుత్వం ఏది అమలు చేస్తుందో దాన్నే మనకు అమలు చేయటం జరుగుతుంది. కాబట్టి ఇవాళ కేంద్ర ప్రభుత్వం దీన్ని తీసుకొస్తే రాబోయే కాలంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా దాన్ని అడాప్ట్ చేసుకునే అవకాశం ఉంది. దీనికి ఉదాహరణ మనం చూసినట్టయితే ఒకటి ఒకటి రెండు వేల నాలుగు నుంచి కేంద్ర ప్రభుత్వం కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ని అమలు చేసింది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి. ఆ తర్వాత ఎనిమిది నెలల తర్వాత మన రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి ఒకటి తొమ్మిది రెండు వేల నాలుగు నుంచి అదే సిపిఎస్ని తీసుకొచ్చి మనకు అమలు చేసింది. ఇది ఒక ప్రమాదం. రెండోది ఏంటంటే మొన్న లాస్ట్ పిఆర్సీ రెండు వేల ఇరవై రెండు పిఆర్సీలో రాష్ట్ర ప్రభుత్వం జీవో ఇచ్చింది. ఏమనంటే మన రాష్ట్ర ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ఐదేళ్లకు ఒకసారి పిఆర్సీ జరుగుతుంది. ఇలా కాదు, కేంద్ర ప్రభుత్వానికి పదేళ్ళు ఉంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మేము పది ప్రతి పదేళ్లకు ఒకసారి పిఆర్సీ ఇస్తాము, అదే అడాప్ట్ చేసుకుంటామని ఒక జీవో ఇవ్వటం జరిగింది. అయితే ఉద్యోగుల తర్వాత ఆందోళన చేసిన తర్వాత ఆ జీవోను ఉపసంహరించారు. అదొకటి జరిగింది. మూడో విషయం ఏంటంటే కరోనా వచ్చినప్పుడు కేంద్ర ప్రభుత్వం మూడు డిఏల్ని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సీజ్ చేసింది, నిలుపుదల చేసేసింది. కేంద్ర ప్రభుత్వం జీవో ఇచ్చినటువంటి విత్ ఇన్ వన్ వీక్ రాష్ట్ర ప్రభుత్వం కూడా మేము కూడా ఆ మూడు జీవోలు కేంద్ర ప్రభుత్వంతో సమానంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా నిలుపుదల చేసేస్తున్నాం పేమెంట్ అని చెప్పేసి జీవో ఇవ్వడం జరిగింది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఏ పాలసీ అడాప్ట్ చేసుకుంటుందో ఉద్యోగుల విషయంలో కానీ పెన్షనర్ల విషయంలో కానీ అవే పాలసీస్ రాష్ట్ర ప్రభుత్వం అడాప్ట్ చేసుకునే సాంప్రదాయము అలా రూల్స్ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు భవిష్యత్తులో దీన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం, మన రాష్ట్ర ప్రభుత్వం కానీ మరే రాష్ట్ర ప్రభుత్వం అయినా సరే అడాప్ట్ చేసుకుంటే ఈ రకంగా మనకి నష్టం జరిగే అవకాశం ఉందని అందరిలో రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లలో కూడా ఈ ఆందోళన నెలకొని ఉండటం వల్లే మొన్న ఈ మధ్య కూడా రాష్ట్ర All India State Pensioners Federation వాళ్ళు దేశవ్యాప్తంగా కూడా అందరు జిల్లా కలెక్టర్లకి ఈ దీన్ని ఉపసంహరించాలి, ఈ రెండు అమెండ్మెంట్లను ఉపసంహరించాలి, ఇది పెన్షనర్స్కి వాళ్ళ జీవితం లైఫ్ టు లివ్, వాళ్ళు డిగ్నిఫైడ్ లైఫ్ లీడ్ చేయడానికి ఇది దోహదకారి కాదు, ప్రమాదకారిగా మారింది, కాబట్టి దీన్ని ఉపసంహరించాలి అని చెప్పేసి అందరినీ కూడా రాష్ట్ర దేశవ్యాప్తంగా కూడా రిప్రజెంట్ చేయటం జరిగిందనమాట. సో ఇది దానికి ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్. దీనిలో కేంద్ర ప్రభుత్వం ఇటీవల అది మేము ఆ పర్టికులర్ కేసు సుప్రీంకోర్టులో ఉన్న కేసు కోసం చేశామని చెప్తున్నారు, కానీ అలాంటి that particular ఆ సుప్రీంకోర్టులో ఉన్న కేసు వరకే ఈ అమెండ్మెంట్ వర్తిస్తుందనే చట్టంలో తీసుకురావాలి వాళ్ళు రాసే చట్టంలో. కాబట్టి ఇది దా దాని వరకు లిమిట్ అవుతుందంటానికి ఎలాంటి మనకి రాతపూర్వకమైన ఆధారం లేదు. కాబట్టి భవిష్యత్తులో కేంద్ర కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఆల్రెడీ ఈ బిల్లు పార్లమెంట్లో పాస్ అయిపోయింది, రాజ్యసభలో పాస్ అయిపోయింది, అది చట్టంగా కూడా మారింది. ఫైనాన్స్ యాక్ట్ అప్రూవ్ అయింది కాబట్టి చట్టం అయిపోయింది వాళ్ళకి. అది మనకి ఇంకా రాష్ట్ర ప్రభుత్వంలోకి రాలేదు. కాబట్టి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు వచ్చినటువంటి ఈ ప్రమాదం భవిష్యత్తులో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కూడా వచ్చే అవకాశం ఉందనేది మనం ఆందోళన చెందినటువంటి విషయం అన్నమాట.
ఇప్పుడు మనతో పాటుగా ఆల్ ఇండియా పెన్షనర్స్ అసోసియేషన్ కార్యదర్శి కూడా ఉన్నారు.
కార్యదర్శి.
మరి మీరు ఏ రకమైన పోరాటం చేయదలుచుకున్నారు? ఈ పెన్షనర్స్ ప్రయోజనాల మీద దెబ్బపడబోతా ఉంది, అది రాష్ట్రం కానీ కేంద్రం కానీ. దీనికి సంబంధించి మీరు ఏ రకమైన పోరాటం చేయాలి?
నేను All India State Pension Federation కార్యదర్శిగా పనిచేస్తున్న పేరు నాగరాజు. అలాగే ఏపీ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీ అసోసియేషన్కి స్టేట్ ట్రెజరర్గా చేస్తున్నాను. మేము మేము All India state state Pension Federation తరఫున మే పద్నాలుగు పదిహేనున ఆల్ ఇండియా కార్యవర్గ సమావేశం, అత్యవసర కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఢిల్లీలో. దానికి గోపాల్ మిశ్రా గారని central pen government employees pensioners government సంబంధించి కాన్ఫెడరేషన్ ఒకటి ఉన్నది. ఆ నాయకులు వారు కూడా వచ్చి మా మీటింగులో ప్రస్తావించారు. వారు చెప్పిన ప్రకారం అయితే ఫైనాన్స్ మినిస్టర్ గారిని వారు కూడా కలిశారు. ఎప్పుడైతే ఈ అమెండ్మెంట్ జరిగిందో ఆ రోజే ఫైనాన్స్ మినిస్టర్ గారిని కలిసి, ఇది మా పెన్షనర్స్కి ఎంప్లాయీస్కి అందరికీ ప్రమాదకరమైనదంటే, కాదు కాదండి, ఇది మీ ఎవరికి ప్రమాదకరమైనది కాదు. సెక్షన్ థర్టీ అని ఒక సెక్షన్ ఉన్నది. అంటే ఐఏఎస్, ఐఆర్ఎస్, ఐపీఎస్ చేసిన రిటైర్డ్ ఎంప్లాయీస్ వాళ్ళు మాకు రెండు వేల ఆరు సిపిఎస్సిలో మా పెన్షన్స్ ప్రయోజనాలు తగ్గినాయనే ఉద్దేశంతో వాళ్ళు కోర్టులో వేయటం జరిగింది. దానికి సంబంధించిన తీర్పు మొన్న ఇరవై ఐదు మార్చి ఇరవై రెండో తారీఖున వచ్చేసింది. ఆ తీర్పు ప్రకారం వాళ్ళ కెరీర్స్ అన్నీ ఇవ్వమని సుప్రీంకోర్టు ఇస్తే దాన్ని నిలువ దాని నుంచి తప్పించుకోవడానికి అప్పటికప్పుడు ఫైనాన్స్ బిల్లులో దీన్ని జోడించి మే మార్చి ఇరవై ఐదున అమెండ్మెంట్ తీసుకురావడం జరిగింది ఫైనాన్స్ మినిస్టర్ గారు. ఫైనాన్స్ అందులో ఈ section one forty four వన్లో వన్ ఒకటి రెండు మూడు ప్లస్ వన్ ఫార్టీ ఫైవ్ ఇలా మూడు నాలుగు అమెండ్మెంట్స్ జరగ చేయడం జరిగింది. ఆ అమెండ్మెంట్స్ వల్ల పెన్షనర్స్కి తీవ్ర నష్టం జరుగుతుందని మళ్ళీ మేము అడిగితే ఫైనాన్స్ సెక్రటరీ గారు కూడా అదే చెప్పారు. సెంట్రల్ ఫైనాన్స్ సెక్రటరీ, ఇది మీకు సంబంధించిన అంశం కాదు, మీకు సంబంధించిన అంశం కాదు, కాబట్టి మీరెవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, ఎవరైతే కోర్టుకు వెళ్ళారో వాళ్ళకే అని చెప్పి కూడా అనటం జరిగింది. కానీ అంటే గెజిట్ నోటిఫికేషన్ కూడా ఇచ్చేసిన తర్వాత అన్ని డిపార్ట్మెంట్లకి, సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన అన్ని డిపార్ట్మెంట్లకి అది సరఫరా చేయడం జరిగింది. అమెండ్మెంట్ దాన్ని ఇంప్లిమెంట్ చేయమని కూడా అడగడం జరిగింది. అందువల్ల అది ఓదార్పు మాటే కానీ ఖచ్చితంగా ఇది మాత్రం పెన్షనర్స్గా తీవ్ర నష్టం కలుగుతుంది. దాని దీని మీద All India State Pension Federation మేము ఒక కార్యాచరణ కూడా రూపొందిస్తున్నాం. గోపాల గోపాల్ మిశ్రా గారు కూడా మాకు చేదోడు వాదోడుగా ఉన్నారు. వారి నాయకత్వంలో మేము ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. మొదటి కార్యక్రమంగా మొన్న మేము ఇరవై ఇరవై రెండు ఇరవై ఇరవై మూడో తారీఖు ఆల్ ఇండియా లెవెల్లో అన్ని జిల్లా కలెక్టర్లు, అన్ని రాష్ట్రాల్లో ఉన్న జిల్లా కలెక్టర్ల ద్వారా గవర్నర్ ప్రధానమంత్రి గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాం. ఈ ఏవైతే అమెండ్మెంట్స్ చేశారో ఈ సవరణలు ఎంప్లాయీస్కి, పెన్షనర్స్కి చాలా వాళ్ళ ప్రయోజనాలకి విఘాతం కలిగించే, ముఖ్యంగా పెన్షనర్స్కి వాళ్ళ జీవితకాలం ఇంకా కోల్పోయే ప్రమాదం ఉంది పిఆర్సీ రాకపోవడం వల్ల ప్రయోజనాలు అనే దృష్టితో మేము ఫైనాన్స్ ఫైనాన్స్ మినిస్టర్ గారికి అలాగే ప్రైమ్ మినిస్టర్ గారికి రిప్రజెంటేటివ్ వయా జిల్లా కలెక్టర్ ద్వారా ఇవ్వడం జరిగింది. దాని ఈ కార్యక్రమం తర్వాత మేము చలో ఢిల్లీ ప్రోగ్రాం జంతర్ మంతర్లో ఒక్కొక్క రాష్ట్రం నుంచి మూడు రోజులు ధర్నా కార్యక్రమం కూడా ప్రతి రాష్ట్రం నుంచి చేయాలని కూడా నిర్ణయం తీసుకున్నాం. ఆ డేట్ కూడా త్వరలో మా జాతీయ స్థాయి నాయకులుగా ఇస్తారు. దాని ప్రకారం మేము ఫాలో అవుతాం. ఖచ్చితంగా దీన్ని మాత్రం పెన్షన్స్ అందరూ తిప్పి కొడతానికి మేము అందరం ఒకే తాటి మీద ఉన్నాం. అన్ని సంఘాలు కూడా దీన్ని తప్పనిసరిగా మా చట్ట సవరణ మళ్ళీ వెనక్కి తీసుకోవాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరటం జరిగింది.
ఇదండి పెన్షనర్స్కి సంబంధించి కేంద్రం తీసుకొచ్చిన తాజా సవరణలు. అంటే వాళ్ళు పైకి చెప్పేది కోర్టుకు కోర్టులో కేసు వేసిన వారి కోసం సవరణ చేశామని చెప్తున్నారు, కానీ ఆ విషయాలను ఎక్కడా కూడా ఆ సవరణకు సంబంధించిన అంశాల్లో ప్రస్తావించకపోవటం, ఇది ఆల్రెడీ చట్టంగా మారిపోవటం, ఇదంతా కూడా ప్రమాదంగా పరిణమించిన నేపథ్యంలో ఈ ఆల్ ఇండియా పెన్షనర్స్ అసోసియేషన్ ఏదైతే ఉందో వారందరూ కూడా ఉద్యమానికి సిద్ధపడ్డారు. ఈ విషయాలన్నింటిని కూడా క్లుప్తంగా వివరించినందుకు మీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. అందరికీ నమస్కారం.
నమస్కారం.